గత నెల నవంబర్ 6వ తేదీ నుండి సుమారు 50 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ కులగణన సర్వే కార్యక్రమాన్ని ఇంటింట చేపట్టడం జరిగింది. అట్టి సమగ్ర కుటుంబ కులగణన సర్వే కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కులానికి బదులు విశ్వబ్రాహ్మణ కులవృత్తులైన వడ్రంగి, కమ్మరం, కంచరం, శిలాశిల్పి, స్వర్ణకార వృత్తులను చూపించడం జరిగింది. కులానికి బదులు కుల వృత్తులను 5 వేరువేరుగా కాలం నంబర్ 75, 76, 77, 78, 79 5 కాలాలుగా ఏర్పాటు చేసి 5 కాలాలలో 5 వృత్తులను చూపించి మరి విశ్వబ్రాహ్మణ కులానికి బదులు కుల వృత్తులను నమోదు చేయించడం జరిగింది. ప్రస్తుతం చేపడుతున్న సర్వే సమయాన్ని నెల రోజుల వరకు పొడిగించి గతంలో డోర్లాకు ఉన్న వాళ్ళ కుటుంబాలను, వలస వెళ్ళిన వాళ్ళ కుటుంబాలను, రోడ్డు పక్కన నివాసం ఉంటున్న గుడిసెలలోని కుటుంబాలను, మరి సంచార జాతుల కుటుంబాలను అన్నింటినీ సర్వేలో చేర్చి సర్వే పారదర్శకంగా పటిష్టవంతంగా జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మరి విశ్వబ్రాహ్మణులకు ఈ సర్వేలో కానీ గత సర్వేలో కానీ ఎలాంటి నష్టం జరగకుండా న్యాయం చేయాలని, హైకోర్టు కూడా విశ్వబ్రాహ్మణ కులంగానే పరిగణించాలి, కుల వృత్తులను తొలగించి విశ్వబ్రాహ్మణ కులాన్ని సర్వేలో చేర్చాలని హైకోర్టు తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. హైకోర్టు తీర్పును దృష్టిలో ఉంచుకొని హైకోర్టు తీర్పును అమలు చేసి కుల వృత్తులకు బదులుగా విశ్వబ్రాహ్మణ కులాన్ని సమగ్ర కుటుంబ కులగణన సర్వేలో చేర్చాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విశ్వబ్రాహ్మణ సంఘం పక్షాన మరియు బీసీ సాధికారిత సంఘం పక్షాన కోరడం జరుగుతుండెను.